Audio Jungle.
Hi friend, నేను మీ narasingtiles construction works Telugu. మీరు చూస్తున్న ఈరోజు మన ఛానల్లో కిచెన్ ప్లాట్ఫామ్కి tiles ఎలా వేస్తామనే విషయాన్ని క్లియర్గా చూస్తారు అనే విషయాన్ని క్లియర్గా చూసి తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చేటట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మొదటగా వాటర్లో తీసుకున్నాక ఇలా ఒకసారి వాటరింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. వాటరింగ్ చేసుకున్నాక అమ్మకాలు వేసుకోవాలి మొదటగా. అప్పుడు చూసుకోండి, ఇలాగా ఎక్కడైతే వాటర్ పోతుందో అక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో స్లోప్ తక్కువ ఉన్న పిల్ల వేసుకోవాలి. స్లోప్ ఎక్కువగా ఉంది, ఆల్రెడీ మేసన్స్ ఎక్కువగా పెట్టేస్తే పైనుండి వేసుకురావాలి, ఎందుకంటే కింద వైపు ఎక్కువగా మా లైట్లు వేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అది మీరు ముందుగా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అమ్మకాలు సింక్ వైపు నేను తూర్పు నిలబడి ఉంటే సింక్ నాకు ఎడం చేతి వైపు ఉంది. సో కుడి చేతి వైపు వచ్చేసరికి ఇక్కడ నుంచి అక్కడికి 1 సెంటీమీటర్ ఇచ్చుకోండి స్లోపు. సో అక్కడ నుంచి మళ్ళీ నా రైట్ సైడ్ దాన్ని ఏమంటామంటే యాక్చువల్లీ ఈ కిచెన్కి నైరుతి మూల అవుతుంది. నైరుతి మూల వచ్చేసరికి దక్షిణ ఫేసింగ్ నిలబడ్డాను. ఇప్పుడు అక్కడ 1 సెంటీమీటర్ హైట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అమ్మకాలు వేసుకున్నాక ప్లగ్లో వేసుకున్నాక మాల్ లెవెల్ చేసుకోగలగాలి. ఎక్కడి నుంచి ఎక్కడికి మనం అమ్మకాలు వేసుకున్నాం అది. సో ఇప్పుడు గజంబత్ తెచ్చుకొని మనం ఏం చేయాలంటే ఇలా మొత్తం మాల్ వేసుకున్నాక గజంబత్తోని ప్రాపర్గా తేడా రాకుండా కొట్టాలి. అదొక ఆర్ట్. సో ఫ్లోర్ కొట్టడం ఎలాగైతే మీకు చెప్పాను కదా, మ్యాక్సిమం చూడండి. మొన్న ఒక లైవ్ చేశాను ఈ మధ్య, ఆ లైవ్ చూడండి, ఫ్లోర్ లెవెల్ అని ఉంటుంది ఆ లైవ్. అందరూ చిన్న ముక్కకే చేసినా సరే మీకు కొంచెం అర్థం అవడానికి ప్రయత్నం చేశాను. సో అలాగే మీకోసం వేరొక వీడియోని కూడా చేస్తాను, ఊరిపి ఎలా ఓడ్చాలి ఏంటి అనేది. సో అమ్మకాలు ఎలా వేయాలి, వాటర్ ఎలా తీయాలి, ఇలాంటివన్నీ ఆల్రెడీ మన tiles tutorial ప్లేలిస్ట్లో మంచిగా చెప్పడం జరిగింది. సో వాటిని ఆదరిస్తున్నారు వ్యూవర్స్ అందరూ. అలానే మన ఈ ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అయితే మాత్రం హౌస్ ఓనర్స్ అయినా tiles వర్కర్స్ అయినా సరే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. నా వీడియో చూడడం వలన మీరు ఒక మంచి వర్కర్గా తయారవుతారు, అందులో మాత్రం ఎటువంటి సందేహం ఉండదు. 100% నాది గ్యారంటీ ఫ్రెండ్స్. మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఏ వీడియో పెట్టినా సరే దాన్ని మ్యాక్సిమం చూసి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ప్రస్తుతం కొంచెం వర్కర్స్కి సంబంధించిన వీడియోస్ కొద్దిగా ఎక్కువ వస్తుంటాయి. ఆ తర్వాత హౌస్ ఓనర్కి సంబంధించిన వీడియోస్ కంపల్సరీ ఛానల్లో వస్తుంటే రెగ్యులర్గా ఫాలో అవుతూ నన్ను నా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే డీప్ అనలైజ్ చేసి అందరికీ అర్థమయ్యే విధంగా వీడియో చేయాలన్నదే నా సంకల్పం ఫ్రెండ్స్. చూస్తారుగా, ఇలా లెవెలింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి మొదటగా. సో గ్రానైట్కి అయితే కొద్దిగా ఇలా గుళ్ళున్నా పర్లేదు ఫ్రంట్కి. సో tiles కాబట్టి అక్కడ లూజ్ అనేది లేకుండా ఎడ్జ్ కూడా పెడుతున్నాను చూసారా, అది ఫ్రెండ్స్. ఓకే, గ్రానైట్కి అయితే తర్వాత ప్లాస్టింగ్ చేస్తారు, నో ప్రాబ్లం. సో tiles కాబట్టి కంపల్సరీ మనం లూజ్ లేకుండానే ట్రై చేయాలి. సో ఇలా ఆల్రెడీ మనం ఒకసారి కొలుచుకొని చూసుకుంటున్నాం ఏదో ఎన్ని సెంటీమీటర్లు పడుతుందని. సో గ్రానైట్కి అయితే ముందుగానే రాసుకుంటాం. సో ఇవి టైల్సే కాబట్టి 2x2 అయినా 2x4 అయినా ఎక్కడి నుంచి అయితే మనం వేయాలనుకుంటున్నామో అక్కడ నుంచి చూసుకోవాలి. ఇది రైట్ యాంగిల్ కూడా పెట్టి చూసుకుంటున్నానండి, మూలమట్టం ఉందా లేదనేసి అక్కడ ఆ విధంగా చూసారా. రైట్ యాంగిల్ పెట్టి అటు ఆ లైన్ ఇటు ఈ లైను సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం టేప్ మెజర్మెంట్ తీసుకొని ఎక్కడి నుంచి ఎక్కడికి రెండు tiles పడుతున్నాయి చూసుకొని ఇలా సింక్ కూడా ప్రిపేర్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చూడండి, ఇలా వైట్ పెన్సిల్ కానీ రెడ్ పెన్సిల్ కానీ యూజ్ చేసుకోండి షార్ప్నర్తో. సో tiles తెచ్చి పేర్చడం జరిగింది. చూడండి, అక్కడ ముందు ముక్క ఏంటంటే కార్నర్లో ముక్క ఉంది చూసారా, ఎల్ ఉంది, చిన్న కోలం బయటకు వచ్చింది. సో దాన్ని తీసి వేయడం జరుగుతుంది చూడండి. ఈ లైన్ ఎలా ఆ లైన్ అలా మనం ముందుగానే అనుకున్నట్టుగానే చెప్పినట్టుగానే చేయడం జరిగింది. సో చిన్న ముక్క కట్ చేసి బుక్కర్తో తీస్తే వచ్చింది. ఓకే డన్, పడింది కదా, చూసారు కదా మీరే చూసారుగా. మొదటగా మొత్తం అన్ని tiles ఒకేసారి మార్క్ చేసి కటింగ్ చేసుకున్నాక అప్పుడు ఒండ్రు పెట్టి ఒండ్రు నీళ్ళు పోసి అతికించడం శ్రేష్టమైన పద్ధతి అన్నిటికంటే. ఎందుకంటే ఏదైనా తేడా వస్తే ఇప్పుడే సరి చేసుకోవడానికి అవుతుంది. మీరు ఒండ్రు పోసి ఒక టైల్ కానీ పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఒకటి కట్ చేసి ఒకటి పెట్టేసరికి తేడా రావడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. ఈ చివరి కూడా ఎల్ యాంగిలే ఉంది చూసారా, చిన్న కోలం ఉంది. సెల్ఫ్లు వేసిన దగ్గర చిన్న తేడా ఉండడం వలన ఇక్కడ కూడా ఎల్ యాంగిల్ పెట్టడం జరిగింది. సో మళ్ళీ చివరి కూడా చిన్న ముక్క పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా క్లోజ్ అయింది. ఇప్పుడు ఆఖరికి వచ్చేసరికి సింక్ తీసే పద్ధతిని చూద్దాం. ముందుగా మనం సింక్ వచ్చే ప్లేస్లో తప్పించి మిగతా అన్ని tiles ని ఫిక్సింగ్ చేసుకొచ్చేస్తున్నాం చూడండి. ఒండ్రేసి సుత్తితో ప్రెస్ చేస్తే ఫిక్సింగ్ అయిపోద్ది ఈజీగా. ఓకే, ఇప్పుడు మీకు ఒక డివైస్ చూపిస్తానండి. అదేంటంటే లేజర్ టేపు లేదా లేజర్ మెజర్మెంట్స్ మిషన్ అంటాం మనం. చూసారు కదా, నేను ఇలా గోడ పెట్టి ప్రెస్ చేయంగానే రెడ్ మార్కు ఈ చివరి నుంచి చివర పడి ఎక్కడైతే లేజర్ పడిందో దీని గురించి మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు వివరంగా వివరిస్తాను. సో అది ఏ విధంగా పనిచేస్తుంది, అది ఎవరెవరికి ఉపయోగపడుతుంది అనేది, అలాగే ఏ ఏ ప్లేసుల్లో వాడుకోవచ్చు అనే దాని గురించి మీకు డీటెయిల్ వీడియో ఒకటి చేస్తాను. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన దానిలో మరిన్ని మంచి మంచి వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో. అలా అదే చేత్తో మర్చిపోకుండా గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇకపోతే ఇలా సిలిండర్ అది దూరుతుందా లేదా అనేది కూడా మనం మెజర్మెంట్ తీసుకొని చూసుకోవాలి ప్లాట్ఫామ్ వేసే ముందే. సో దాన్ని బట్టి మనం కింద హైట్ సైడ్ ముక్కలు వేయడం అనేది కూడా జరుగుద్ది. సో టైల్స్కి అయితే ఇలా వాటర్ రాకుండా బొద్దు పెట్టడం కొద్దిగా కష్టమవుతుంది, లేదా దానిపైన కూడా వాటర్ రాకుండా పెట్టుకోవచ్చు. కావాలనుకుంటే గమ్ సిమెంట్తో కానీ లేదా ఎరలైట్ గమ్ముతో పెట్టుకుంటే మరీ మంచిదండి. ఇప్పుడు మీరు నేను సింక్ పార్ట్ ఇలాగా టైల్ని తిరిగేసి కట్ చేస్తానంటే అది మీకు ఎలా మార్క్ చేస్తాను అనేది మీకు ఒక ఐడియా రావచ్చు. ఎలా అంటే ఫ్రెండ్స్, ఇలా కింద సింక్ కన్నం ఉంటుంది కదా, ఆ కన్నంలోంచి మార్కింగ్ చేస్తే సరిపోతుందండి, అంతే. ఓకేనా ఫ్రెండ్స్, యాస్టీజ్గా దాన్ని కటింగ్ చేసి పెట్టడం జరుగుతుంటుంది. చూడండి, మీకు ఇంకా ప్రాపర్గా మార్కింగ్ తెలియాలంటే మన కిచెన్ గ్రానైట్ ఎలా ఫిక్స్ చేయాలనే విషయంతో 2-3 వీడియోస్ ఉంటాయి గ్రానైట్ ట్యూటోరియల్ అనేసి. ఆ ప్లేలిస్ట్ని మీరు చెక్ చేస్తే ఇది పక్కాగా మార్కింగ్ ఎలా తీసుకుంటున్నాం, ఎలా మార్క్ చేస్తున్నాం అనే విషయాన్ని కూడా నేను మీకు క్లియర్గా తెలియజేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, వీలైతే ఆ వీడియోని మనం కార్డ్స్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ఉంచుదాం, ఇలా అయినా చెక్ చేయొచ్చు, లేదా మీరు ఛానల్ లోపలికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో కాకపోతే ఇలా కటింగ్ చేసేటప్పుడు మాత్రం మన మార్బుల్ మిషన్ బ్లేడ్కి స్మూత్ బ్లేడ్ వేయండి ఫ్రెండ్స్. టైల్ కటింగ్ బ్లేడ్ అని సెపరేట్గా ఉంటుంది, దాన్ని వాడండి, లేదా జీరో షిప్పింగ్ బ్లేడ్. సో చూసారు కదా ఎంత నైస్గా నీట్గా వచ్చిందో మార్కింగ్ బట్టి. అంతే ఫ్రెండ్స్. ఏమైనా మీకు కొద్దిగా ఎడ్జ్లు ఏమైనా అడుగుతున్నాయి అనుకుంటే చాంపర్ మిషన్కి 60 నెంబర్ వేసి చిన్న జస్ట్ పాలిష్ పెట్టేయండి. పాలిష్ అంటే పాలిష్ కాదు, చిన్న గ్రైండింగ్ కొట్టండి, ఎడ్జ్ షార్ప్గా లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్, అటువైపు tiles అలా అతికించడం జరిగింది. ఇటువైపు tiles ఇప్పుడు వండ్రేసి పెట్టేయడం చేస్తాం. సరే, ఇక్కడ సింక్కి కొద్దిగా లూజ్ అవడం వలన మనం కింద ఏమైనా చిన్న ముక్కలు పెట్టి దాన్ని సెట్ చేయడం జరుగుతుంది. ఇలా వండ్రేసి సేమే గీతలు పెట్టి ఫిక్స్ చేసుకోవడం ఫ్రెండ్స్. ఇలా ఈ టైల్ అయినాక ఇప్పుడు తర్వాత హోలు అదే సింక్ మార్కింగ్ ఉన్నది కూడా ఎలా ఫిక్స్ చేస్తున్నామో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం ఇలా మనం సింక్ టైల్ని ఎలాగా ఫిక్స్ చేసామనేది. సో సేమేనండి, ఇలాగా ఒండ్రు వాటర్లో వేసి దాన్ని కొద్దిగా చిక్కగా ఉండే ఒండ్రు ముద్ద వేసుకుంటే మంచిది, అడుగులో ఉన్నది. లేదా లైట్గా ఒండ్రు ముద్ద కలుపుకొని పెట్టుకుంటే మీకు అది ఇంకా స్ట్రాంగ్గా గట్టిగా పట్టేస్తుంది, ఏ ప్రాబ్లం ఉండదు. సో గ్రానైట్కి దీనికి అదే తేడా చూసారా, దీనికి కూడా అప్లై చేస్తాను టైల్కి కూడా. ఓకేనా ఫ్రెండ్స్, అసలు మీరు మ్యాక్సిమం వీలైతే గ్రానైట్ వేసుకోవడానికి ట్రై చేయండి, నేను అదే మీకు సజెస్ట్ చేస్తుంటాను. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రం ఇంకా బడ్జెట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే మీరు tiles వేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో టైల్స్కి ఎంత ఖర్చు అవుతుంది, గ్రానైట్కి ఎంత ఖర్చు అవుతుంది అని ఒక వీడియో కూడా ఉంటుంది. దాన్ని కూడా కార్డ్స్లో కానీ అండ్ స్క్రీన్లో కానీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. లేదా మీరు మన ఛానల్లోకి వెళ్ళి tiles tutorial అని ప్లేలిస్ట్ని చెక్ చేయండి ఫ్రెండ్స్. మీ బడ్జెట్ ఎంత అవుతుంది, చేయడానికి ఎంత అవుతుంది, అలాగే మెటీరియల్కి ఎంత అవుతుంది, ఓవరాల్గా ఎంత తేడా వస్తుంది అనే విషయాల్ని నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆ వీడియోలో.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ చూసి నన్ను సబ్స్క్రైబ్ చేసి ఇప్పటి వరకు నన్ను ఆదరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా వర్క్స్ అనకాపల్లి, వైజాగ్ ఏరియాస్లో అందుబాటులో ఉంటాయి. మా వర్క్ కావాల్సిన వాళ్ళు నా ఫోన్ నెంబర్ 8978459888, ఈ నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేయడం కూడా జరుగుతుంది. మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, వర్క్ కావాలంటే. ఫోన్లో అందుబాటులో లేకపోతే మీ ఏరియా, మీకు ఏ వర్క్ ఏంటని చెప్తే దాన్ని బట్టి నేను మీతో కాంటాక్ట్ అవుతాను. ఇంక ఇలా టాప్ వేసిన తర్వాత ఇలా సైడ్ కూడా ఎడ్జ్ చేస్తున్నాను చూసారా. సో ఇలానే ఎడ్జ్ పీసులు కూడా కటింగ్ చేసి పెట్టేసుకున్న తర్వాత మన వర్క్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. అప్పుడు గ్రౌటింగ్ చేసి క్లీన్ చేసి గ్రౌటింగ్ పెట్టేస్తే అయిపోయింది. తర్వాత వాల్ టైల్స్ వేసుకుంటే ఆరాంగా మీకు ఎక్కడ గ్యాప్స్ అనేది లేకుండా నీట్గా కనబడుతుంది. చూసారు కదా, మనం సైడ్ బొద్దులు అన్నీ ఒకే నాటు ముక్కలు కట్ చేసి పెట్టుకొని ఫిక్స్ చేయడం జరుగుతుంది కటింగ్ చేసి. ఈ వర్క్ చేసిన ఏరియా పరవాడలో వర్క్ చేసామండి మా శాస్త్రి గారిది. సో అలాగే మీకు కనుక మా వర్క్ నచ్చేటట్టయితే కింద లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి. సో దానికి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది కంపల్సరీ, లేదా అటువంటి వీడియోస్ అయినా చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ tiles వచ్చేసరికి 2x2 digital అండి. 2x2 digital కానీ 2x4 2x4 వేసుకోవచ్చు, డిజిటల్ వేసుకోవచ్చు, లేదా డబల్ సైజ్ చేసుకుంటే మీకు ఇంకా ఎక్కువ మన్నిక అనేది రావడం జరుగుతుంది కిచెన్ ప్లాట్ఫామ్కి. సో ఇంకా లాస్ట్లో ఇటువైపు ముక్క కూడా వేస్తే మన పని క్లోజ్ అవుతుంది. ఇలా ముక్కలు కట్ చేసి మొత్తం పెట్టేసుకున్నాక కింద వైపు సిమెంటు ఎక్కడైనా గ్యాప్ ఉంటే మనం వాటిని కూడా ఫిక్స్ చేసేయడమే ఫ్రెండ్. గ్యాప్ లేకుండా ఫిల్ చేసేయాలి ఫస్ట్గా. ఇలా మొత్తం ఫిల్ చేశాక అలాగే సింక్ చుట్టూతో కూడా జాగ్రత్తగా మర్చిపోకుండా ఫిల్ చేయాలి, ఎందుకంటే అక్కడ నుంచి లీక్ అయిపోవడం ఇలాంటి రకరకాల ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. సో సింక్కి ఆల్రెడీ టైల్కి మధ్యలో మనం సిమెంట్ పెట్టి ఫిక్స్ చేసాం గట్టిగా. అలాగే ఇంకా మిగతా గ్యాప్ కూడా లేకుండా ఎప్పుడైనా కడిగిన వాటర్ అది ఫుల్ అయ్యి బయటికి వెళ్ళిపోకుండా లీక్ అవ్వకుండా ఇలా కూడా సిమెంట్ పెట్టేసి దానిపైన గ్రౌటింగ్ చేసుకుంటే సరిపోతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ friends, bye bye, see you, tata. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, ఎందుకంటే తెలియని సమాచారాన్ని మీరు మరొకరికి అందించిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, రౌండ్ చుట్టూతో కూడా వీలైతే మీరు గ్రౌటింగ్ మాత్రం ఎక్కడ గ్యాప్ లేకుండా పెట్టించేయండి.